నా పేరు పాడిబండ్ల కోటేశ్వరరావు, ఏరువాక రైతు కూలీ సంఘం జిల్లా నాయకుల్ని. ఇక్కడ మా అక్కగారైన బొంతా రేచులు గారు, రాజుపాలెం మండలం కొండమోడు గ్రామం. వీళ్ళు ఫైవ్ స్టార్ ఫైనాన్స్ దగ్గర లోన్ తీసుకున్నారు. ఆ కిస్తులన్నీ తీరినప్పటికి కూడా ఈరోజు మళ్ళీ ఆ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు మీరు బాకీలు ఉన్నారని చెప్పి వీళ్ళని బలవంతం చేసి వీళ్ళ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ సంబంధించిన రిజిస్ట్రేషన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ దగ్గర పెట్టుకుని వేయకుండా ఏడిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజున ఇట్లాంటి ఫైనాన్స్ కంపెనీలు అనేకమైన ఈరోజు పేద ప్రజలకి లోన్ పేరుతో ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి అధిక వడ్డీలు, రకరకాల పన్నులు, రకరకాల ట్యాక్సీల పేరుతో, ఖర్చులని పేరుతో వసూలు చేస్తున్న చేస్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా లోన్లు ఇచ్చి వాళ్ళ యొక్క ఆస్తుల్ని జప్తు చేసుకుంటున్నారు. అన్యాయంగా వాళ్ళ యొక్క కష్టాన్ని దోచుకున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో బొంత రైతుల గారికి న్యాయం జరగాలని చెప్పి కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. కలెక్టర్ గారు దీని మీద వెంటనే స్పందించి ఆ ఫైవ్ స్టార్ ఫైనాన్స్ కంపెనీ ఏదైతుందో ఆ కంపెనీ మీద చర్యలు తీసుకొని వీళ్ళ ప్రాపర్టీ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి వీళ్ళకి ఇప్పించాల్సిందిగా, ఇలాంటి దోపిడీ ఫైనాన్స్ కంపెనీలు ఏది ఉంటే వాటి మీద తగిన చర్యలు తీసుకొని చట్టపరంగా వాళ్ళని శిక్షించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
నా పేరు రేచులండి, బొంత రేచులు, రాజుపాలెం మండలం కొండమోడు గ్రామం మాది. అనుకోని పరిస్థితుల్లో కొంచెం ఇబ్బందికరంగా ఉండి ఫైవ్ స్టార్లో మేము రెండు లక్షల యాభై వేలు లోన్ తీసుకున్నాం. కరోనా పరి కరోనా అప్పుడు మూడు కిస్తీలు ఆగిపోయినాయి, కట్టే పని లేదన్నారు. ఇంకా అవి అట్లానే కంటిన్యూషన్ చేసుకున్నారంటే మాకైతే తెలియదు. మేము నాలుగు లక్షల యాభై వేలు కట్టాం. అరవై నెలలు కిస్తీ తీరిపోయింది అన్నారు. ఇప్పుడు పది నెలలు పెట్టి ఒరిజినల్ ఇవ్వట్లా. అదేమంటే ఇంకా మీ పేర బాకీ చూపిస్తుందని చెప్పి అంటున్నారు. లక్ష నలభై ఎనిమిది వేలు కట్టమన్నారు.
ఇప్పుడు మొత్తం ఎంత కట్టారు?
నాలుగు లక్షల యాభై వేలు కట్టాం.
ఇంకా కట్టమని ఇంటి చుట్టూ తిరుగుతున్నారా?
మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా ఒరిజినల్ ఇవ్వట్లా.
ఇంటి కాగితాలు ఉన్నాయి మీ వాళ్ళ దగ్గర?
మా రిజిస్ట్రేషన్ ఉంది,
రిజిస్ట్రేషన్ ఉంది. మరి కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారా?
ఇచ్చామండి,
కలెక్టర్ గారు ఏం చెప్పారు?
చేస్తామన్నారు, సాయం చేస్తాం.
ఆ ఫైనాన్స్ ఏ ఫైనాన్స్ ఎవరు వస్తున్నారు? మేనే ఫైవ్ స్టార్ వాళ్ళు, నర్సరావుపేట.
ఫైవ్ స్టార్ ఇక్కడ నరసరావుపేట.